గ్రామీణ ప్రాంతం నుండి క్రీడాకారులను వారి అభివృద్ధితో పాటు పేరు ప్రాఖ్యతలు సాధించే విధంగా ప్రభుత్వం క్రీడలు నిర్వహించడం జరుగుతుందని వరంగల్ జిల్లా కలెక్టర్ సత్య శారదాదేవి పేర్కొన్నారు. గ్రామీణ స్థాయి క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చేపట్టిన సీఎం కప్ రెండు వేల ఇరవై ఆరు రెండవ ఎడిషన్ టార్చ్ ర్యాలీ ఖిలా వరంగల్లోని ఖుష్ మహల్ వద్ద వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద ప్రారంభించారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ భైరబోయిన ఉమా దామోదర్ భోగి, సువర్ణ సురేష్, క్రీడా సంఘాల ప్రతినిధి కైలాస్ యాదవ్, అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణి, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అదే వస్తాను వచ్చిన కూత అదే. మెల్ల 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 మెల్ల.
मेरी खोजे हाय कुछ करिए, कुछ करिए, कुछ करिए,
అయిపోయింది మేడం, పోయింది.
कुछ करिए, कोई तो चल जित फड़िए। लड़ती पतंगों में, फिरती उमंगों में, खेलों के मैदानों में, बरसाती रेलों में, गन्नों के मीठे में, खद्दर में छींटे में, ढूंढो तो मिल जाए सपना वो ईंटों में। रंग ऐसा आज निखरे और खुल के आज बिखरे, मन जाए ऐसी होती डूब डरिए या मरिए। चक दे चक दे इंडिया, चक दे चक दे इंडिया, चक दे चक दे इंडिया, चक दे।
చీఫ్ మినిస్టర్ కప్ మనం టార్చ్ రిలేకి ఈరోజు ఇక్కడ ప్రెసెంట్ ఉన్నామండి. ఇది second edition of C M Cup. So ఇక్కడ మనము ఫార్టీ ఫోర్ గేమ్స్ మనము ఇప్పుడు ఎయిత్ నుంచి సెవెంటీన్త్ వరకు ఆ, మనకి షెడ్యూల్స్ ఇచ్చున్నారు. సో ఈ ఫార్టీ ఫోర్ గేమ్స్లో జరిగే పోటీలలో జిల్లా స్థాయి నుంచి, అంటే గ్రామాల నుంచి మండలాల వరకు, మండలాల నుంచి జిల్లా స్థాయికి డిఫరెంట్ లెవెల్స్లో పిల్లలు వస్తారు. అండ్ అక్కడ నుంచి స్టేట్ లెవెల్కి ఈ కాంపిటీషన్ అనేది వెళ్తుంది. సో డిస్ట్రిక్ట్ లెవెల్లో పాయింట్స్ ఉంటాయి. ఈ పాయింట్స్ని వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేసుకొని అక్కడ స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఈ విన్నర్స్కి యాడ్ అవుతాయి. సో ఆ, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చే- చేపడుతున్న ఈ ప్రోగ్రామ్ వలన పిల్లలలో స్పోర్ట్స్ పట్ల ఆసక్తి కలుగుతుంది. Because ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, చాలా మటుకు అందరూ మొబైల్లోనే గేమ్స్ ఆడే పరిస్థితులలో ఇలాంటి ఇంటర్వెన్షన్స్ వలన పిల్లలు బయటకు వచ్చి ఓపెన్ ఎయిర్లో ఓపెన్ గేమ్స్ ఆడతారు. ఈవెన్ క్లోజ్డ్ గేమ్స్ కూడా ఉన్నాయి దీంట్లో. సో ఇది ముఖ్య ఉద్దేశము ఈ ప్రోగ్రామ్ది. సో ఇవాళ మనము టార్చ్ ర్యాలీ తోటి స్టార్ట్ చేస్తున్నాము ఈ జిల్లాలో. So accordingly from rural to global crafting champions అనే ఒక నినాదంతో ఈ ప్రోగ్రామ్ని చేపడుతున్నాం.